ని సమాజమంతా మంచిగా ఉండే విధంగా అలా నియమించాలని చెప్పి కోరుకుంటూ భారతదేశంలో ఎక్కడే విధంగా మొట్టమొదటిసారిగా తెలంగాణలోనే మన ప్రభుత్వం ఈ రంజాన్ కిర్తా బిందులను కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నెరవేర్చడం అనేది ప్రారంభించడం జరిగింది భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాలలో ఎన్ని జరిగిన పరిస్థితులు ఉన్న సందర్భంలో తెలంగాణలో ఒక కేటీఆర్ కేసీఆర్ గారు రోజు ఒక మంచి ముందడి చేసి దేశానికి మొత్తం ఆదర్శంగా ఉండే పద్ధతుల్లో అన్ని పండుగల్ని అందరూ ఆదరించాలి ఈ దేశం బిన్నత్వంలోనే ఎంగత్వాన్ని సాధించిన దేశం గాంధీ మహాత్ము కోరుకున్న గంగా జన తనస్వికి నిదర్శనం మన తెలంగాణ మన హైదరాబాద్ అందుకే ఒకరి పండుగల్ని ఒకరి ఆచారాలని ఉపరి సాంప్రదాయాల్ని ఇంకోటి గౌరవించే విధానం ప్రజలకు నీపాలంటే ప్రభుత్వంతోనే ప్రారంభం కావాలని చెప్పి ప్రభుత్వం ద్వారానే ఇష్టాలు విందులు ఇవ్వడం కానీ తోపాలు ఇవ్వడం కానీ అదేవిధంగా క్రిస్మస్ సందర్భంలో క్రిస్టియన్ సోదరులకు తోద్రమలకు అందులో ఉన్న వీర వల్ల కూడా పండుగ ఉత్సాహాన్ని జరుపుకోవాలని చెప్పి మనకు కాల్సింది వారికి కూడా నూతన వస్త్రాలు ధరించే కార్యక్రమం ప్రథమ సందర్భంగా కూడా మహిళలందరూ కూడా మహిళలు బట్టలు ఇచ్చే కార్యక్రమం చీకరించే కార్యక్రమం ఇవన్నీ చేసి దేశంలో ఒక తెలంగాణ రాష్ట్రంలోనే అద్భుతమైన వాతావరణం ఉంది అన్ని సంస్కృతులు కలిసి అద్భుతమైన సమాజంలో తెలంగాణ సమాజంలో చెప్పి చెప్పే పద్ధతుల్లో ఈ కార్యక్రమాన్ని మనం తీసుకోవడం జరిగింది మరి ఈ ప్రభుత్వం కూడా వచ్చిన ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమం కొనసాగించడం సంతోషం తప్పకుండా దీని ద్వారా ఈ దేశానికి ఒక మంచి సందేశాన్ని పొందే అవకాశం తెలంగాణ కొనసాగించుకోవడం నేను సంస్కృతిలో భాగంగా దాంట్లో భాగంగా ఈరోజు సందెయకముచునాము మిత్రులందరికీ పెదమైన అందరికీ సర్వతోమినినారు రమల గారు రాఘవ గారు రాజేశ్వర గారు ఇతర ముస్లిం తెదరు ఇమామ్ లో అందరికీ శుభం అందరికీ శుభక సంకలే చేస్తు సర్